హాయ్, హలో, నమస్తే, welcome back to SRWorld Mana Prayanam. So ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండి శనగల కర్రీని చేసుకుందాం. ఇది రైస్లోకి, పరోటాలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. Let's start the process. నేనైతే శనగల్ని ఓవర్ నైట్ వాటర్లో నానబెట్టేశాను. సో ఈ శనగల్ని నీట్గా వాష్ చేసేసుకుని హ్యాండ్స్ని కూడా వాష్ చేసేసుకున్నాను. సో వీటిని అయితే ఇప్పుడు కుక్కర్లో 7 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేస్తున్నాను. ఎంత మెత్తగా ఉడికితే శనగలు అనేది వాటి కర్రీలోకి అంత రుచిగా మారిపోతాయి. సో నేనైతే కుక్కర్లో కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం సాల్ట్ని యాడ్ చేసి 7 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడు మరొక కడాయిలో కొంచెం కాజు అలాగే పీనట్స్ వేసి ఎలాంటి ఆయిల్ యాడ్ చేయొద్దండి, జస్ట్ నార్మల్గా ఫ్రై చేసుకుని వాటిని చల్లారనిచ్చి తర్వాత వాటిని గ్రైండ్ చేసుకోవాలి. అందులోకి 4 పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని పేస్ట్ లాగా చేసుకుని పక్కన అయితే పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు టమాటో పీసెస్ని కూడా అదే విధంగా పేస్ట్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకోండి. సో మీరు కూడా ఈ ప్రాసెస్ని పర్ఫెక్ట్గా ఫాలో అయితే పర్ఫెక్ట్ కర్రీ వస్తుంది. సో ఇప్పుడైతే నాకు శనగలు అయితే రెడీ అయిపోయినాయి. సో శనగలు రెడీ అయినాయి కాబట్టి ఈ శనగలు ఇంత మెత్తగా రెడీ అవుతే ఎంత బాగుంటుంది. సో కడాయిలో అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకుని దాంట్లోనే కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేస్తాను. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు అండ్ ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోండి. సో ఇందులోకి టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలాగే ఉడకనివ్వండి. సో ఆయిల్ అనేది అలా తేరుకునేంత వరకు ఉడకనిచ్చి ఇప్పుడు కాజు పీనట్స్ పేస్ట్ని కూడా దాంట్లోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తూ ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వండి. సో ఇప్పుడు ఇందులోకి కరివేపాకుని యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మగ్గేంత వరకు దాన్ని అడుగంటకుండా తిప్పుతూ ఉండండి. సో ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ కుక్కర్లో విజిల్స్ వేయించుకున్న శనగల్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వాటిలో ఉన్న వాటర్తో పాటు ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో నేనైతే ఈ విధంగా యాడ్ చేసేసుకుని అట్లీస్ట్ 15 మినిట్స్ బాగా ఉడకనిస్తే ఈ విధంగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా టేస్టీ టేస్టీగా శనగలతో కర్రీని ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. సో మీరు కనుక ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.